Welcome to AHT Times channel friends. ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోనే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వాహనదారులకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం అయితే ఒక కొత్త రూల్ అయితే తీసుకొచ్చారు. తప్పనిసరిగా మరో 4 రోజుల్లో లేదా 5 రోజుల్లో ఈ ఒకటనేది చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. చేసుకోకపోతే చాలా వరకు మీకే నష్టం అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతున్నారు. ఆ ఒకటి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. అయితే దీనికి సంబంధించి ఇదేనండి నోటిఫికేషన్. ఇక్కడ చూసుకున్నట్లయితే భారీ డిస్కౌంట్ 5 రోజులే ఛాన్స్ అని చెప్పేసి టైటిల్తో ఈ నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగిందండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ చలానాలో ప్రభుత్వం ప్రకటించిన రాయితీ గడువు మరో 5 రోజుల్లో అనగా మనకు జనవరి 10తో అయితే కంప్లీట్ అయిపోతుంది. అలాగే 2023 డిసెంబర్ 25 వరకు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 3.59 కోట్ల పెండింగ్ చలానాలు అయితే ఉన్నాయి. బైకులు, ఆటోలకు 80%, ఆర్టీసీ బస్సులకు 90%, ఇతర వాహనాలకు 60% రాయితీ ప్రకటించిన విషయం తెలిసిందే. చలానాల చెల్లింపులో ఏమైనా సందేహాలు ఉంటే కనుక నెంబర్లు కూడా అయితే ఇచ్చారండి. ఈ నెంబర్లకు మీరు వాట్సాప్ నెంబర్లో సంప్రదించవచ్చు అని చెప్పేసి కూడా అధికారులు అయితే చెబుతున్నారండి. సో ఇదండి మనకు తెలంగాణ రాష్ట్రంలో చలానాలకు సంబంధించి ఎవరైనా ఉంటే కనుక వాహనాలకు సంబంధించి సో తప్పనిసరిగా 5 రోజులే మనకు గడువు అయితే ఉంది కాబట్టి వెంటనే దీనికి సంబంధించి కంప్లీట్ అయితే చేసుకోండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. Thanks for watching this video.